C S K qualify అవ్వాలంటే రెండు మార్గాలు ఉన్నాయన్నమాట. ఒకటి, పాయింట్స్ టేబుల్లో హైలో ఉంటాం, అంటే పాయింట్స్ ఎక్కువ ఉంటాం. ఇంకా రెండు ఏంటంటే పాయింట్స్ ఎక్కువ ఉండాలి, ప్లస్ నెట్ రన్ రేట్ కూడా పాజిటివ్లో కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే ఒకవేళ పాయింట్స్ ఈక్వల్ అయినా కానీ వేరే టీమ్స్ తోటి నెట్ రన్ రేట్ ఎక్కువ ఉంటే ప్రయారిటీ ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు C S K play ఆఫ్స్కి క్వాలిఫై అవ్వాలంటే ఏం జరగాలి, ఏం చేయాలి? మొత్తం పద్నాలుగు మ్యాచ్లు అయితే జరుగుతాయి. అందులో ఈచ్ మ్యాచ్ ఏం ప్రతి మ్యాచ్ గెలిస్తే రెండు పాయింట్లు అయితే వస్తాయి. ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవ్వాలంటే పద్నాలుగు మ్యాచ్ల్లో దాదాపు ఎనిమిది గెలవాలి మ్యాక్సిమం. ఎనిమిది గెలిస్తే ninety to ninety five percent play ఆఫ్స్కి qualify అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు సెవెన్ సెవెన్ మ్యాచెస్ గెలిస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఇప్పుడు మన C S K ఏడు మ్యాచ్లు అయితే ఆడింది, ఏడు మ్యాచ్ల్లో రెండు గెలిచిందనమాట. ఇంకొక ఐదు గెలిస్తే సెవెన్ మ్యాచెస్ అయితే గెలిచినట్టు అవుతుంది. అప్పుడు ఏడు రెండు పద్నాలుగు పద్నాలుగు పాయింట్లు అయితే వస్తాయి. స్ట్రాంగ్గా ప్లే ఆఫ్స్కి వెళ్ళే అయితే అవకాశం అయితే ఉంది ఒక సెవెంటీ పర్సెంట్ దాకా. అదే ఒకవేళ ఆరు మ్యాచ్లు గెలిచిందనుకో, ఇంకా మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఏడు మ్యాచ్లు అయిపోయినాయి కదా, ఇంక ఏడు మ్యాచ్ల్లో ఇంకా ఆరు మ్యాచ్లు అయితే గెలిస్తే స్ట్రాంగ్గా ninety five percent ninety percent play ఆఫ్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాకపోతే నెట్ రన్ రేట్ అయితే తక్కువ ఉండటం వల్ల ఫోర్త్ ప్లేస్ కానీ ఫిఫ్త్ ప్లేస్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఏడు మ్యాచ్లు గెలిచినా అంటే ఆరు మ్యాచ్లు గెలిచినా కూడా వీళ్ళు ఇంకా గెలుపు ప్రతి మ్యాచ్ ఫైనల్ లాగా అయితే ఆడాల్సి వస్తుంది. వీళ్ళు ఆడాలి ఫైనల్ మ్యాచ్ ఆడినంత స్ట్రాంగ్గా ప్రతి మ్యాచ్ అయితే గట్టి పోటీ ఇవ్వాలి, ఆడాలి. గెలుపు ఎలా ఉండాలంటే నలభై ముప్పై నలభై రన్లు తేడాతో అయితే గెలవాలి. ఒకవేళ ఓడిపోతే మాత్రం వెరీ క్లోజ్గా అయితే ఓడిపోవాలి వీళ్ళు, ఎందుకంటే రన్ రేట్ కోసం. ఇక్కడ వీళ్ళకి రన్ రేట్ చాలా ఇంపార్టెంట్. మినిమం ఐదు మ్యాచ్లు అయితే గెలవాలి. ఆరు మ్యాచ్లు గెలిస్తే ఇంకా అద్భుతం, ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఆరు మ్యాచ్లు ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి వెళ్ళాలి అని అంటే ఆరు మ్యాచ్లు డెఫినెట్గా గెలవాలి. ఏడు ఇంకా ఏడు మ్యాచ్లు ఉంటాయి సిఎస్కేకి. ఏడు మ్యాచ్ల్లో ఆరు మ్యాచ్లు అయితే డెఫినెట్గా గెలవాలి. గెలిచినప్పుడు థర్టీ టు ఫార్టీ రన్స్ అయితే డిఫరెన్స్ అయితే గెలవాలి. ఈ విధంగా వీళ్ళు మెయింటైన్ చేసుకుంటా పోతే డెఫినెట్గా ప్లే ఆఫ్స్ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా స్ట్రాటజీ ఎలా ఉండాలంటే స్టార్టింగ్ దిగేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ రుతురాజ్ గైక్వాడ్ కానీ కాన్వే కానీ వీళ్ళు స్టార్టింగ్ దిగి ఖచ్చితంగా పవర్ ప్లేలో వీళ్ళు ఖచ్చితంగా పవర్ ప్లే అయిపోయేంత వరకు ఉండి ఎక్కువ స్కోర్ అయితే వీలైనంత ఎక్కువ స్కోర్ అయితే వీళ్ళు ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చేవాళ్ళు కన్సిస్టెంట్గా ఆడాలి. లాస్ట్లో డెత్ ఓవర్స్లో ఆడేవాళ్ళు హై పవర్లో ఆడాలి, లైక్ ధోని లాగా. ఇంకా ఇక్కడ మన ధోని కెప్టెన్ లాగా అయితే వచ్చాడు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఒకవేళ రుతురాజ్కి ఇంజ్యూరీ తగ్గితే మళ్ళీ కెప్టెన్ రావచ్చు. ధోని మన ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు అతని మ్యాజిక్ అయితే చూపించాలి. ఖచ్చితంగా గెలవాలి అని అంటే ఆల్రెడీ చూపించాడు అనుకోండి. మ్యాచెస్ అనేవి పద్నాలుగు, ప్రతి మ్యాచ్కి పద్నాలుగు మ్యాచ్లు అయితే ఉంటే అందులో ఏడు మ్యాచెస్ అనేవి హోమ్ గ్రౌండ్లో జరుగుతాయి, ఇంకో ఏడు మ్యాచెస్ అనేవి వేరే చోట అయితే జరుగుతాయి అన్నమాట. ఇది టోటల్గా సిఎస్కే గెలవాలి అంటే చేయాల్సింది. రన్ రేట్ మంచిగా మెయింటైన్ చేయాలి. ఇంకా రిమైనింగ్ మిగతా ఏడు మ్యాచ్ల్లో కనీసం ఐదు లేదా ఆరు మ్యాచ్లు అయితే ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది. ఐదు మ్యాచ్లు అయితే గెలిస్తే కనుక అది విధ్వంసం, గెలవకపోయినా గెలిచినట్టే లెక్క అనమాట. ఆరు మ్యాచ్లు గెలిస్తే కనుక ఇంకా ఖచ్చితంగా దూసుకెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది ప్లే ఆఫ్స్కి. ఇది టోటల్గా సిఎస్కే గెలవాలి, ప్లే ఆఫ్స్కి వెళ్ళాలి అంటే జరగాల్సిన విధ్వంసం అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కాకుండా ఎడ్యుకేషన్ సంబంధించి, సాఫ్ట్వేర్కి సంబంధించి, ఫుల్ స్టాక్ సంబంధించి అన్ని వీడియోలు అయితే మన ఛానల్లో వస్తాయి అన్నమాట. నెక్స్ట్ జావా గురించి, జావా కోర్స్ అయితే చేయబోతా ఉన్నాను విత్ ఫ్రీ. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నేర్చుకోండి. Thanks for watching.